నమస్కారం. మనం ఇప్పుడు ఉన్నది ఏ యుగమో మీకు తెలుసా? మన హిందూ ధర్మం ప్రకారం నాలుగు యుగాలు ఉన్నాయంట. అవే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఇవి ఒక్కొక్కటి ఎలా ఉంటాయి, ఎంతకాలం ఉంటాయి, ఎవరు పాలించారు, ఇవే ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. సత్యయుగం, ఇది మొట్టమొదటి యుగం. ధర్మం నాలుగు పాదాల మీద నిలిచేది. ఎవరు దుర్మార్గం చేయరు, అందరూ నిజాయితీగా న్యాయంగా ఉండేవారు. ఈ యుగం మొత్తం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు జరిగింది. రెండవది త్రేతాయుగం. ఈ యుగంలో ధర్మం మూడు పాదాల మీద నిలిచేది. కొంతమంది దుర్మార్గులు ఉండేవారు. ఈ యుగం మొత్తం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు జరిగింది. ఈ యుగంలో రామావతారం జరిగింది. మూడవది ద్వాపర యుగం. పుణ్యం పాపం మిక్స్డ్గా ఉండేది. ఈ యుగంలో మొత్తం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ఉండేది. ఈ యుగంలో కృష్ణుడు అవతరించాడు. నాలుగవది కలియుగం. ఇది మనం ఇప్పుడు ఉన్న యుగం. ధర్మం ఒక్క పాదం మీద మాత్రమే ఉంటుంది. అంటే అబద్ధం, మాయ, క్రూరత్వం ఎక్కువగా ఉంటుంది. యుగం మొత్తం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు జరిగింది. కలియుగం మొదలైంది కృష్ణుడు అంతరించిన తర్వాత. చక్రంలా తిరిగే కాలచక్రం ఇదే. సత్య, త్రేత, ద్వాపర మళ్ళీ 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 ఇదే జరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే Subscribe చేయండి.